ప్రేమ అయితే కళ్యాణ్తో మాట్లాడుతూ నాకు పెళ్ళి ఫిక్స్ అయింది కళ్యాణ్, రేపే పెళ్ళి అని అయితే చెప్తూ ఉంటుంది. ఇలా ప్రేమ రేపే పెళ్ళి అనేసరికి ఒకసారిగా కళ్యాణ్ అయితే షాక్ అయి తను తాగుతున్న మందు బాటిల్ అయితే పడేస్తూ ఉంటాడు. అలా పడేసి ఏంటి ప్రేమ ఎంత కూల్గా చెప్తున్నావు రేపే పెళ్ళి అంటే, అసలు పెళ్ళి ఫిక్స్ అయినట్లుగా నాకు ఎంత ఇప్పుడా చెప్పేది అని అయితే అంటూ ఉంటాడు. నేను చేయమంటావు కళ్యాణ్, నాకు అవకాశం కుదరలేదు అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి ప్రేమ నువ్వెందుకు అక్కడ బాధపడుతూ ఉండాలి, వచ్చే వెళ్ళిపోయి బయటన పెళ్లి చేసుకుందాం, ఏ గుళ్ళోనో ఎక్కడో మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి కళ్యాణ్ అయితే ప్రేమతో అంటూ ఉంటాడు. అలా ప్రేమతో అనేసరికి ప్రేమ ఏం మాట్లాడాలో తెలియక షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. నువ్వు అక్కడ ఉండి బాధపడకు ప్రేమ, వచ్చేస్తే మన ఇద్దరం పెళ్లి చేసుకుని ప్రశాంతంగా ఉందాం అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటుంది ప్రేమ. ఏంటి ప్రేమ ఆలోచిస్తున్నావు అని అంటే అది జరగని పని కళ్యాణ్, మా ఇంట్లో నాకు అలాంటి పరిస్థితి ఏం లేదు అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ప్రేమ అయితే అలా అనేసి ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే నిన్నెలా వదిలేస్తానే, నిన్నుగానే వాడికి అప్పచెప్పకపోతే నన్ను చంపేస్తాడు, నిన్ను ఎలా అయినా వాడికి అప్పచెప్పే తీరుతాను అని అయితే అంటూ ఉంటుంది. కళ్యాణ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే కళ్యాణ్ని దూరం చేసుకుంటున్నానే అని అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది కళ్యాణ్ని మిస్ చేసుకుంటున్నానని ప్రేమ అయితే.